News arrival 7 news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు కొత్తరెడ్డిపాలెంలో గడప గడప ప్రచారం జరుగుతుంది. ఈ గ్రామంలో ఎక్కడ పోయినా, ఏ ఇంటికి పోయినా కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం మేము. జగన్ ఇచ్చిన పథకాలు ప్రతి పేదవాళ్ళకి అందుతున్నాయి. ఈ రాష్ట్రంలో జగన్ పెట్టిన సంక్షేమ పథకాల ద్వారా, అదేవిధంగా డెవలప్మెంట్ ద్వారా, సచివాలయాల ద్వారా, ఆర్బీకే ద్వారా రైతులందరి కోసం ముఖ్యంగా ఎరువులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆర్బీకే ద్వారా, సచివాలయాల ద్వారా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి చాలా నాణ్యమైన సరుకు మా దగ్గరికి వస్తుందని చెప్పేసి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా జగన్ ప్రభుత్వంలో క్రాప్ డ్యామేజ్లు కానీ, ఏం చిన్న చిన్న సమస్యలు, విపత్తులు జరిగినప్పుడు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా సుమారు 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ రావడం కూడా రైతుల కోసం అండగా ఉంది. అదేవిధంగా రైతుల కోసం ముఖ్యంగా పంట దిగుబడి వచ్చినప్పుడు మద్దతు ధర కూడా రైతులకు అందరికీ మద్దతు ధర బాగుంది. ముఖ్యంగా అటు మిర్చి కానీ, పొగాకు కానీ, వరి రేట్లు కూడా బాగున్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసంగా అండగా ఉందని చెప్పేసి మాకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో అమూల్ డైరీ వచ్చిన తర్వాత గతంలో పాల ఉత్పత్తిదారులుగా తీసుకునేది సుమారుగా 40 నుంచి 45 రూపాయలు ఉంటే, అమూల్ డైరీ వచ్చిన తర్వాత సుమారుగా 75 రూపాయల నుంచి 80 రూపాయల వరకు లీటర్ మీద బెనిఫిట్ పొందారంటే మహిళలు, ముఖ్యంగా ఆ పాడి పరిశ్రమ మీద బతికే మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రైతుల కోసం, పేద ప్రజల కోసం అండగా ఉన్న ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. కాబట్టి మాకు జగన్మోహన్ గారిని చూసి మళ్ళా మాకు ఓట్లేసి మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.